Hi, hello, welcome to Saisivarama information channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సాయి లక్ష్మి. ఎలక్షన్ కమిషన్ ఈసీ అనేది ముందుగా 334 రాజకీయ పార్టీలని రద్దు చేయడం జరిగింది. ఆ 334తో పాటు మరొక 476 రాజకీయ పార్టీలని నిన్న రద్దు చేయడం జరిగింది. అయితే అసలు ఎందుకు ఈసీ రాజకీయ పార్టీలను రద్దు చేస్తుంది అనే దానికి సంబంధించినటువంటి వివరాలని నేను part 1 కింద నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉన్నట్లయితే ఈ వీడియో కింద part 1 video లింక్ని డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. ఆ వీడియో చూశాక ఈ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చట్టబద్ధమైనటువంటి నిబంధనలని ఉల్లంఘించే రాజకీయ పార్టీలపై చర్యల్లో భాగంగా దేశవ్యాప్తంగా మరొక 476 రాజకీయ పార్టీల గుర్తింపుని రద్దు చేయాలని కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. వీటిలో తెలుగు రాష్ట్రాల్లోనే మరో 26 పార్టీలు అనేవి ఉన్నాయి. ముందుగా తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఇంతకు ముందు విడుదల చేసినటువంటి జాబితాలో ఆంధ్రప్రదేశ్లో 5 పార్టీలను రద్దు చేసింది, తెలంగాణలో 13 పార్టీలను రద్దు చేసింది. అవి కాకుండా తెలుగు రాష్ట్రాల్లో మరొక 26 పార్టీలని ఈ రెండో జాబితాలో రద్దు చేయడం జరిగింది. తొలి జాబితాలో 334 పార్టీలను రద్దు చేసినటువంటి ఈసీ తాజాగా రాష్ట్రాలు లేదా కేంద్రపాలిత ప్రాంతాల వారీగా రెండో జాబితాని సోమవారం అనగా నిన్న విడుదల చేసింది. ఇందులో ఏపీలో 17 పార్టీలు ఉన్నాయి, తెలంగాణలో 9 పార్టీలు ఉన్నాయి అని ఈసీ పేర్కొనడం జరిగింది. 2019 నుంచి స్టిల్ 2025 వరకు అంటే ఈ 6 ఏళ్లలో ఒక్క ఎన్నికలోనైనా పోటీ చేయాలనే ప్రధానమైనటువంటి షరతుని, కండిషన్ని నెరవేర్చడంలో విఫలమైనటువంటి రిజిస్టర్డ్ గుర్తింపు లేని రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటినే గుర్తించేందుకు, వాటిని ఆ జాబితా నుంచి తొలగించేందుకు ఎలక్షన్ కమిషన్ చర్యలు చేపట్టినట్టు తెలిపింది. ఎన్నికల వ్యవస్థను స్వచ్ఛంగా మార్చేందుకు చేపట్టినటువంటి సమగ్రమైనటువంటి వ్యూహాల్లో భాగంగానే ఈ చర్యలు చేపడుతున్నట్లు ఈసీ పేర్కొనడం జరిగింది. కాగా జాబితా నుంచి తొలగించినటువంటి డీలిస్ట్ పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951లోని సెక్షన్ 29C, 29B ఆదాయ పన్ను చట్టం 1961, ఎన్నికల గుర్తులు Reservation and Allotment Order 1968 కింద ఉన్నటువంటి ఏవైతే ప్రయోజనాలు ఉన్నాయో అవి ఈ రాజకీయ పార్టీలు, డీలిస్ట్ అయినటువంటి రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి పొందలేవని తొలి జాబితా విడుదల చేసిన సందర్భంగానే కేంద్ర ఎన్నికల సంఘం అనేది స్పష్టం చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మన దేశంలో ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతాలు అవ్వనివ్వండి, రాష్ట్రాలు అవ్వనివ్వండి, కేంద్రపాలిత ప్రాంతాల్లోనూ రాష్ట్రాల్లోనూ ఈసీ రద్దు చేసినటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటి సంఖ్యని మనం తెలుసుకుందాం. అండమాన్ నికోబార్లో ఒక పార్టీని ఈసీ రద్దు చేసింది. ఆంధ్రప్రదేశ్లో 17 పార్టీలను రద్దు చేసింది. అస్సాంలో 3 రాజకీయ పార్టీలను రద్దు చేసింది. బీహార్లో 15 రాజకీయ పార్టీలను రద్దు చేసింది. చండీగఢ్లో ఒక రాజకీయ పార్టీని ఈసీ రద్దు చేసింది. ఛత్తీస్గఢ్లో 7 రాజకీయ పార్టీలు, ఢిల్లీలో 41 రాజకీయ పార్టీలు, గోవాలో 5 రాజకీయ పార్టీలు, గుజరాత్లో 10 రాజకీయ పార్టీలు, హర్యానాలో 17 రాజకీయ పార్టీలు, హిమాచల్ ప్రదేశ్లో 2 రాజకీయ పార్టీలు, జమ్మూ కాశ్మీర్లో 12 రాజకీయ పార్టీలు, జార్ఖండ్లో 5 రాజకీయ పార్టీలు, కర్ణాటకలో 10 రాజకీయ పార్టీలు, కేరళలో 11, మధ్యప్రదేశ్లో 23, మహారాష్ట్రలో 44, మణిపూర్లో 2, మేఘాలయలో 4, మిజోరాంలో 2, నాగాలాండ్లో 2, ఒడిశాలో 7, పంజాబ్లో 21, రాజస్థాన్లో 18, తమిళనాడులో 42, తెలంగాణలో 9, త్రిపురలో 1, ఉత్తరప్రదేశ్లో 121, ఉత్తరాఖండ్లో 11, పశ్చిమ బెంగాల్లో 12 రాజకీయ పార్టీలని ఎలక్షన్ కమిషన్ అనేది రద్దు చేయడం జరిగింది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయిన సాయి శివరామ ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching this video.